నీ కోసం ఏమైనా చేయగలడు. అవసరమైతే నీ కోసం రోషంగా ఉండగలడు. మీకు తెలుసా, ఒకసారి పాత నిబంధనలో ఎప్పుడో ఒకప్పుడు ఇస్రాయేలీలు ఐగుప్తులోంచి బయలుదేరి వచ్చేటప్పుడు అమాలేకు దేశం గుండా వెళ్ళాల్సి వచ్చింది. ఏ దేశం గుండా? అమాలేకీయుల దేశం గుండా వెళ్ళాల్సి వచ్చింది. ఈ అమాలేకు రాజు దగ్గరికి రాయబారులు పంపించాడు యెహోషువ మోషేలు. పంపిస్తే ఈ అమాలేకు రాజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెప్పారు, అయ్యా మేము ఈ దారిని వెళ్ళాల్సి ఉంది, కాబట్టి మేము రాజమార్గంలోనే వెళ్ళిపోతాం, అటు కానీ ఇటు కానీ తొలగం, మేము ఎవరికి ఏ హాని చెయ్యం, మా దారినే మేము పోతాం. ఒకవేళ మాకు ఆకలి అయితే డబ్బులు ఇచ్చి అన్నం కొనుక్కుంటాం మీ దగ్గర, దాహం అయితే డబ్బులు ఇచ్చి నీళ్లు తాగుతాం, ఎవరికి ఏ హాని చెయ్యం, కాస్త మీ రాజ్యంలోంచి మమ్మల్ని కాస్త బయటికి పోనీయండి అని అంటే ఈ అమాలేకు రాజు ఒప్పుకోలే. ఏందేమైంది, ఈయన సొమ్ము ఏం పోయింది చెప్పండి? అటు నుంచి ఇటు వెళ్ళాలి, ఈ ఊర్లో నుంచి వెళ్ళాలి, అయ్యా ఈ ఊర్లోంచి పోతాం, మీ రాజ్యం దాటి మేము బయటికి పోవాలి, కాస్త వెళ్ళనివ్వండి అని అంటే ఏహే లేదు లేదని వెళ్ళనివ్వలేదు. సరిగదా వాళ్ళు వెనక్కి తిరిగి పోతా ఉంటే వాళ్ళు వెనకాల వచ్చేసి బలహీనంగా ఉన్న వాళ్ళని, ముసలి వాళ్ళని, ముతకోళ్ళని, పిల్ల జిల్లలందరినీ కూడా చంపేసుకుంటూ వచ్చేసాడు. దేవుడు ఇది గుర్తుంచుకున్నాడు. ఏం చేశాడు దేవుడిది? గుర్తుంచుకున్నాడు. చాలా కాలమైన తర్వాత ఇస్రాయేల్ అందరికీ కూడా ఒక రాజు కావాలనిపించింది. సమూయేలు సమయంలో వాళ్ళు ఒక రాజును ఎంచుకున్నారు, సౌలుని. ఇప్పుడు సౌలు దగ్గరికి దేవుడు వచ్చి ఈ మాట చెప్తున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ప్రారంభం నుంచి. ఒకానొక దినమున సమూయేలు సౌలుని పిలిచి, ఇక్కడ సమూయేలు అంటే ఎవరంటే ప్రవక్త, సౌలు అంటే అప్పటికి రాజుగా అభిషేకించబడినవాడు. ఆ చదువుదాం. యెహోవా ఇశ్రాయేలీలకు తన జనముల మీద నిన్ను రాజుగా అభిషేకించాడు, కాబట్టి రాజుగా అభిషేకించడం కోసం నన్ను పంపాడు. యెహోవా మాట విను. సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చేది ఏంటంటే, అమాలేకీయులు ఇశ్రాయేలుకు చేసింది నాకు జ్ఞాపకమే. చూడండి ఏమంటున్నాడు దేవుడు, ఒకప్పుడు అమాలేకీయులు నా ప్రజలైన ఇశ్రాయేలుకి ఏం చేశారో అది నాకు జ్ఞాపకమే. ఎన్ని సంవత్సరాలు గడిచినాయో తెలుసా? అప్పటికి కొన్ని వందల సంవత్సరాలు అయిపోయినాయి. అయినా సరే దేవుడు ఏమంటున్నాడు? నాకు జ్ఞాపకమే.
వాళ్ళు చేసిన పని ఏంటో నాకు జ్ఞాపకమే. వాళ్ళు ఏం చేశారో నాకు ఎప్పటికీ గుర్తుంది. ఏం చేశారు? నీ దేశంలోంచి వెళ్ళనివ్వయ్యా అంటే వెళ్ళనివ్వకపోలేదు సరిగదా, వెనకాల వచ్చి తరిమి వెనకాల ఉన్న బలహీనులందరినీ హతం చేశాడు అమాలేకు రాజు. నాకెప్పటికీ జ్ఞాపకమే. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఈ అమాలేకు రాజు మీద యుద్ధం ప్రకటించు, చెయ్యి, అందరినీ నాశనం చెయ్యి, ఒక్కడు కూడా మిగలొద్దు, పశువులు కూడా ఉండనియొద్దు, సర్వనాశనం చేసే అని దేవుడు పగ తీర్చుకోవడానికి సిద్ధమయ్యాడు. మీకు అర్థమైందండి? దేవుడు నీ పక్షాన ఉండి న్యాయం చేసేవాడు. నిన్ను ఎవరైనా సరే ఇబ్బంది పెడితే దేవుడు చూస్తూ అయితే ఊరుకొండడు. చాలామంది అనుకుంటారు ఇప్పుడేమి జరగలేదుగా, వెంటనే ఏమీ జరగలేదుగా, కానీ దేవుడు గుర్తుపెట్టుకుంటాడు. అందుట్లో ఎటువంటి సందేహం లేదు. ఒక దేవుని సేవకుడిగా నీ పని నువ్వు చక్కగా చేసుకుంటే వెళ్ళు. నీకు ఎవరైతే హాని చేస్తున్నారో, చేయాలని ఆలోచించారో దేవుడు వాళ్ళని జ్ఞాపకం ఉంచుకుంటాడు. నువ్వు పగ తీర్చుకోనక్కర్లేదు, అదేదో దేవుడే నీ పక్షాన ఉండి చేస్తాడు. మన దేవుడు నీ కొరకు నా కొరకు రోషం కలిగిన దేవుడు. గాలి సముద్రాన్ని కూడా గద్దింపు చేత ఆపే గొప్పవాడు. యేసుక్రీస్తు సముద్రం మీద వెళ్తూ ఉంటే సముద్రం మీదకి ఒక్కసారిగా తుఫాను వచ్చేసింది. సముద్రం ఉప్పొంగుతా ఉంది. యేసుక్రీస్తు అన్నాడు, సముద్రమా ఆగిపో అన్నాడు. వెంటనే సముద్రం ఆగిపోయింది. గాలి ఆగిపో అన్నాడు. వెంటనే గాలి ఆగిపోయింది. తుఫాన్ అంతా సద్దుమణిగిపోయింది. చుట్టూ ఉన్న వాళ్ళు అనుకున్నారు, ఈయనెవరు అసలు గాలికి తుఫానికి ఆజ్ఞాపిస్తున్నాడు, ఈయనెవరో అనుకుంటున్నారు. బయట వాళ్ళు కాదు, శిష్యులే అనుకుంటున్నారు. అప్పుడు దాకా చూడలేదు వీళ్ళు. ఏదో అద్భుతాలు చేశాడు చూశారు, రోగం ఉన్న వాళ్ళని బాగు చేశాడు చూశారు, ఇవన్నీ బాగానే చూశాం. కానీ ఈయన గాలికి కూడా ఆజ్ఞాపిస్తున్నాడు, సముద్రానికి కూడా ఆజ్ఞాపిస్తున్నాడు. ఈయన ఎంత గొప్పవాడో, నీ దేవుడు ఇంత గొప్పవాడు. నీవు ఏమనుకుంటున్నావు నీ దేవుని గురించి? నీవు నమ్మడం నీకు చేతనైతే ఆయన నీ కోసం సమస్తము చేసేవాడు, ఏదైనా చేస్తాడు. కానీ ఏం కావాలి? నమ్మడం నీ వలన కావాలి.